రైట్, భవిష్యత్తు కార్యాచరణపై బీఆర్ఎస్ సమాలోచన. ముఖ్య నేతలతో బీఆర్ఎస్ చీఫ్ kcr చర్చలు. వెన్నుపోటు పొడిచిన వారిని ఉపేక్షించొద్దు, కఠినంగా వ్యవహరించాల్సిందే ముఖ్య నేతలు. ఇక దిగువ శ్రేణి నేతలకు ఫోన్ చేసి kcr భరోసా అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఇక్కడ మనం ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఆంధ్ర ప్రజలకు ఏం కావాలనో వాళ్ళకు ఒక క్లారిటీ ఉన్నది. ఎవరైతే మనకు న్యాయం చేస్తారు, ఎవరైతే మంచి ఏలుబడి చేస్తారని చెప్పేసి వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడిని ఎన్నుకున్నారు. అక్కడ అట్లా ఉంచు. రైట్, ఇక్కడ Telangana ప్రజలకే మొత్తము సందిగ్ధంలో పడిపోయినరు. అసలు ఎవరు కావాలి, ఏం కథ అనేది ఆలోచన లేకుండా చెరో 8 ఇచ్చేసిండ్రు congress కు బీజేపీకి. congress బీజేపీకి చెరో 8 ఇచ్చేసిండ్రు. ఇప్పుడు మన పక్షాన మన గొంతు వినిపించేటెవలు, మన గలం వినిపించేటెవలు అని చెప్పేసి సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నది. చాలా మంది రాజకీయ నాయకులు కానీ ఉద్యమకారుల నుంచి ఇదే క్వశ్చన్ రేజ్ అయితా ఉన్నది. మనం చూడొచ్చు, కొన్ని సందర్భాలలో కొంత ఆవేదన కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు పార్టీ శ్రేణులు. కాకపోతే గెలుపోటములు సహజమే, కాకపోతే ఇంత దారుణం ఏంది అనే దాని మీద ఆరాధిస్తా ఉన్నారు. మన దాంట్లో ఉన్నోళ్ళే మనకే వెన్నుపోటు పొడిచిండ్రు, వెన్నుపోటు పొడిచిన వాళ్ళను ఉపేక్షించద్దు అని చెప్పేసి దిగువ స్థాయి శ్రేణులు చెప్పుడు జరిగింది. దిగువ శ్రేణి నేతలకు ఇప్పుడు మనం భరోసాగా ఉండాల్సిన అవసరం ఉన్నది, కార్యకర్తలకు బలం నింపాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు డీలా పడిపోతారు, పడిపోనీయకుండా వాళ్ళలో ధైర్యం నింపాలి, ముందుకెళ్ళేటట్టు చేయాలి, దిశానిర్దేశం చేయాలి, ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి దాని మీద ఫోకస్ పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. కాకపోతే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకుంటే ఆ మధ్యలో కలుపు మొక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏరేసినట్లయితే ఇప్పుడు పార్టీకి ఎంతో కొంత మేలు జరిగేది, Telangana ప్రజలకు ఎంతో కొంత మేలు జరిగేది అని చెప్పేసి అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు. రైట్, చూద్దాం మరి భవిష్యత్తు కార్యాచరణ ఏంది, ఎట్లా ముంగడికి పోదామని చెప్పేసి వ్యూహాలు రచిస్తా ఉన్నారు kcr గారు. చూద్దాం మరి ఎట్లా ముంగడికి పోతారు, ఏం కథ, మళ్ళా ఎట్లా లేస్తారు పైకి. ఆల్రెడీ పడిపోయిన పార్టీ, పడిపోయిన పార్టీ అని చెప్పేసి ఏదైతే బీజేపీ congress ఉన్నదో వాళ్ళు విమర్శలు గుప్పిస్తానే ఉన్నారు. కానీ పడిపోయిన పార్టీ కాదు, ఎప్పటికీ Telangana ప్రజల గొంతుకై Telangana పక్షాన Telangana హక్కుల కోసం పోరాడే పార్టీ ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని గులాబీ శ్రేణులు చెప్తా ఉన్నాయి. అట్లనే పార్టీ కార్యకర్తలు బలంగా చెప్తున్నారు ఈ అంశాన్ని. ఇక మా సున్నా గురించి పక్కకు పెడితే ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి 13 10 జాగలల్లా సున్నాకు పడిపోయింది. ఆ కథ ఏంది, మీది మీరు చూసుకోండి, తర్వాత వచ్చే ఎన్నికలలో మీ పరిస్థితి ఏంది అని చెప్పేసి బీఆర్ఎస్ కార్యకర్తలు ఒకవైపు వాళ్ళకు ధీటుగా సవాల్ ఇసురుతూ సమాధానం చెప్తున్న సందర్భాలు చూస్తా ఉన్నాం. మొత్తం మీద వెన్నుపోటు ఒడిసినోళ్ళు నిన్న ఒక పత్రికల కథనాలు కూడా వచ్చినాయి. బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ congress కు బీజేపీకి ఓట్లేయండి అని చెప్పేసి ఇటువైపు వచ్చే ఓట్లన్నీ అటు మళ్ళించిన సందర్భాలు మనం చూసినాం. నిన్న ఒక పత్రికల ప్రకటన కూడా ప్రచురితమైంది.
ఇగో ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళను ఏరేసుకుంటా అసలు సిసలైన కార్యకర్తలు ఎవరు, పార్టీ కోసం ఉండేటోళ్ళు ఎవరు, నిలబడేటోళ్ళు ఎవరు, అన్ని ఉన్నప్పుడు కాదు ఏమీ లేనప్పుడు నిలబడేటోళ్ళు ఎవరు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ముంగటికి పోవాలి. ఎప్పుడు ఆ గెలుపుతోని చిరునవ్వు చిందించుడు కాదు, ఓడిపోయినాక కూడా చిరునవ్వు ఉంటది కదా, అది అసలు సిసలైన నవ్వు అని చెప్పేసి కొన్ని ట్విట్టర్ వేదికగా కానీ సోషల్ మీడియా వేదికగా కానీ కొన్ని ముచ్చట్లు అయితే వస్తా ఉన్నాయి. వాటిని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది నిజంగా, కొంతమందిలో ఇంత బలం ఇంకా ఉన్నదా అని చెప్పేసి. ఎందుకంటే ఒకటే బలం, ఒకటే గుండె ధైర్యం. ఎప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ కొట్లాడేది Telangana కోసం, Telangana కోసం గలం విప్పేది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ఆ ఒక్క గుండె ధైర్యం అయితే వాళ్ళు వ్యక్తం చేస్తా ఉన్నారు.